కమ్మనైన కాకరకాయ పచ్చడి చేసుకునే విధానం చూపిస్తాను. ముందుగా కాకరకాయల్ని కడిగి శుభ్రంగా తడిపోయే వరకు ఫ్యాన్ గాలి కారబెట్టేసి తర్వాత ఇలా చక్రాల్లాగా ముక్కలు కోసి పెట్టుకోవాలి. అలాగే ఒక గ్లాస్తో కొలిసి పక్కన పెట్టేశాను. స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఆయిల్ వేసాను. ఆయిల్ మనకి పచ్చళ్ళ కోసం పప్పు నూనె అయితే బాగుంటుంది. నేనైతే శనగ నూనె పోసాను పచ్చడి కోసమని. నూనె వేడెక్కిన తర్వాత ముందుగా కోసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని ఇలా వేసి వేయించుతున్నాను. కాకరకాయ ముక్కలు మరీ మాడకోకుండా చూసుకోవాలి, మంచిగా వేగాలి. ఇప్పుడు నేను తీసుకున్న కాకరకాయలు నాటు కాకరకాయలు. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కాకర తీగ పాదు ఉంది, ఆ పాదుకు కాసిన కాకరకాయలు ఇవి. కాకరకాయల్ని కొంచెంగా గోల్డ్ కలర్లో వచ్చేటట్టు, అంటే మధ్యలో గోల్డ్ కలరు పైన ఏమో కొంచెం గ్రీన్ కలర్ ఉండేటట్టు ఇలా ముక్కల్ని వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటేనే బాగుంటాయి. ఇంతకంటే మరీ వేగొద్దు, మరీ తక్కువగా వేగొద్దు. ఇక కాకరకాయలు వేయించి పక్కన పెట్టిన తర్వాత మరొక కళాయిలో జీలకర్ర ఆవాలు వేసి ఇలా లైట్గా వేయించుతున్నాను. ఆవాలు మాడితే టేస్ట్ బాగోదు. ఆవాలు మంచిగా దోరగా వేయించుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకొని అదే కళాయిలో ఒక స్పూన్ మెంతులు కూడా వేసేసాను. మెంతులు కూడా చక్కగా చిటపటలాడే వరకు వేయించుకోవాలి.
జీలకర్ర,
ఆవాలు మెంతులు కూడా మరీ మంట ఎక్కువ కాకోకుండా సిమ్ములో పెట్టుకొని వేయించుకుంటే మంచిగా దోరగా వేగుతాయి. అదే మంట ఎక్కువగా ఉంటే పైన ఏమో నల్లగా మాడినట్టు ఉంటాయి, లోనేమో వేగకుండా ఉంటాయి. కాబట్టి సిమ్ములో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. ఇక ఇలా దోరగా వేయించుకున్న ఆవాలు, మెంతులు, జీలకర్ర వీటన్నిటిని కూడా చక్కగా రోట్లో వేసుకొని నేనైతే నూరుతున్నాను. మీకు రోలు లేకుంటే మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఇక వెల్లుల్లి రెబ్బలు ఒక 100 గ్రాములు నేను వెల్లుల్లి రెబ్బలు పొట్టు లేకోకుండా తీసి పెట్టేసుకున్నా. ఇదిగోండి చూడండి, అదే పొట్టు ఉంటే మనకి ఎక్కువగా అనిపిస్తాయి, పొట్టు లేదు కాబట్టి తక్కువగా అనిపిస్తున్నాయి. ఒక 100 గ్రాములు వెల్లుల్లి రెబ్బలు తీసుకొని ఇలా ఉప్పు వేసి ఒక 3 స్పూన్లు ఉప్పు వేసాను. ఉప్పు వేసి దంచి పక్కన పెట్టేశాను. ఇక మనం కాకరకాయలు వేయించుకున్న ఆయిల్లోనే తాలింపు పెట్టుకుందాం.
కాకరకాయ పచ్చడి
మరోసారి స్టవ్ వెలిగించుకొని నూనె వేడెక్కిన తర్వాత ఎండుమిరపకాయలు ఒక 10 తుంచి వేసాను. అలాగే జీలకర్ర ఒక స్పూన్, ఆవాలు ఒక స్పూన్ కూడా వేసాను. కరివేపాకు, మనకి కరివేపాకు ఎంతున్నా బాగానే ఉంటుంది కాబట్టి 10-15 రెబ్బలు కరివేపాకు వేసాను. కరివేపాకులు వేసిన తర్వాత ఇంగువ కొద్దిగా వేసానండి. పచ్చళ్ళకి తాలింపులకి
ఇంగువ వేసుకుంటే బాగుంటుంది. ఇక ఎండుమిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర అన్నీ మంచిగా వేగిన తర్వాత దంచిపెట్టుకున్న వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, పేస్ట్ అంటే మరీ మెత్తని పేస్ట్ కాదు, కచ్చాపచ్చా దంచాను కదా వెల్లిపాయలు, అది కూడా వేసి ఇలా వేయించుతున్నాను. వెల్లుల్లి వేసిన తర్వాత ఒక స్పూను పసుపు కూడా వేస్తున్నాను. పసుపు వేసిన తర్వాత చింతపండు గుజ్జు అండి, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టాను, అది గుజ్జు తీసేసి ఇలా వేస్తున్నాను. చింతపండు గుజ్జు మాత్రం మంచిగా ఉడకాలి, లేదంటే పచ్చడి పాడైపోతుంది. చింతపండు ఇలా తాలింపులో వేసిన తర్వాత ఎక్కువసేపు ఉడకాలి, అలాగే వేగాలి.
చూసారు కదా, నూనె అంతా పైకి తేలింది కదా, అలా తేలే వరకు వేయించిన తర్వాత కారం వేస్తున్నాను. కాకరకాయలు నాకు 5 గ్లాసుల కాకరకాయలు అయినాయి కొలిస్తే. అంటే మనం పచ్చిగా ఉన్నప్పుడు కొలిస్తే 5 అయినాయి, వేగినప్పుడు చాలా చిన్నగా అవుతాయి కదా, అందువల్ల 5 గ్లాసుల కాకరకాయలు ముక్కలకి ఒక గ్లాసుకి కొంచెం తక్కువగా కారం వేసేసాను. ఇక ఈ కారం అంతా నూనెలో కలిసే వరకు కలిపేసుకొని ఇలా గరిటెతో కలిపేసి
ఈ పచ్చళ్ళలో కొద్దిగా బెల్లం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నేనైతే మరీ కొద్దిగా వేస్తున్నాను. మీకు స్వీట్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఇంకొంచెం బెల్లం వేసుకున్నా కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. బెల్లం వేసిన తర్వాత ఇక ఈ బెల్లం కూడా ఈ కారం అంతటికి కలిసేలాగా ఒకసారి కలిపేసి ఉప్పు వేస్తున్నాను. ఉప్పు అయితే ఇందాక వెల్లిపాయలు దంచేటప్పుడు ఒక 3 స్పూన్లు వేసాను, ఇప్పుడు మళ్ళీ వేస్తున్నాను. అంటే కారం కొలిసిన గ్లాస్కి ఒక పావువంతుగా ఉప్పు వేసుకున్నాను. ఎందుకంటే ఉప్పు ఎక్కువైతే అస్సలు తినలేము, తక్కువైతే మరోసారి కలుపుకోవచ్చు, కానీ ఎక్కువైతే అస్సలు తినలేము కాబట్టి కొంచెం చూసుకొని వేసుకోవాలి.
ఉప్పు వేసిన తర్వాత 2 నిమిషాల పాటు స్టవ్ మీద అలానే ఉంచి స్టవ్ బంద్ చేసి ఈ మిశ్రమం పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న కాకర ముక్కలు, అలాగే ఆవాలు, మెంతులు, జీలకర్ర వేయించి పొడి చేసాం కదా, ఆ పొడి, ఈ కాకర ముక్కలు ఆ పొడి కూడా ఆ మిశ్రమంలో వేసేసి గరిటెతో మొత్తం కలిసేలా ఇలా కలిపేయాలి. ఈ పచ్చడికి నూనె అయితే నేను మళ్ళీ ప్రత్యేకంగా వేరే వేయలేదు, కాకర ముక్కలు వేయించిన నూనెతోనే పచ్చడి కలిపేసాను. మీకు ఇంకొంచెం నూనె కావాలి అనుకుంటే పప్పుల నూనె వేడి చేసి ఈ పచ్చడిలో కలిపేసేయండి. ఎందుకంటే పాపకు నేను హైదరాబాద్ పంపించటం కాబట్టి ఈ పచ్చడి బస్సులో వెళ్ళేటప్పుడు నూనె దొరికిద్దని ఇక నూనె అయితే వేయలేదు. నూనె వేయకపోయినా పర్వాలేదు, మనకి అన్నంలో చక్కగా కలిసిపోతుంది ఈ పచ్చడి.
ఇక ఈ పచ్చడిని
ఒక డబ్బాలో పెట్టేసి మనం పచ్చడి కలుపుకున్న కళాయి ఉంది కదా, ఆ కళాయిలో అన్నం పెట్టి కలుపుతున్నాను. ఎప్పుడు కూడా మీకు ఇలా అన్నం కలుపుకుంటా తినుకుంటా వీడియో చూపించకూడదు, మీకు నోరు ఊరితే అనుకుంటూనే ఉంటాను, తప్పదు.
కానీ.
పచ్చడి అయితే నిజంగా అమోఘంగా ఉంది. ఒక్కసారి నేను చెప్పిన విధంగా చేసుకొని చూడండి, మీరే కామెంట్ పెడతారు పచ్చడి చాలా బాగుందని. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ కొట్టి కొత్త చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి.